Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు వీడియోలో వెజిటబుల్ పులావ్ను ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే రెసిపీస్ ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు లేదా ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు తక్కువ టైంలో ఈ వెజిటబుల్ పులావ్ను అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ వెజిటబుల్ పులావ్ కోసం ప్రెషర్ కుక్కర్లో కేవలం ఒకే ఒక్క విజిల్తో మనమైతే రుచికరమైన వెజిటబుల్ పులావ్ను అయితే రెడీ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఇంకా తయారీ విధానం అయితే చూసేద్దాం. అందరికీ చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వెజిటబుల్ పులావ్ ప్రిపరేషన్ కోసం నేను 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. ఒకవేళ బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకొని వాటర్ అయితే పోసుకొని 2 నుంచి 3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని అందులోకి వాటర్ అయితే యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం వెజిటేబుల్స్ని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇందులోకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. వెజిటేబుల్ పులావ్లోకి మనమైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇందులోకి 2 టమాటాలు, ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర, ఫ్రోజన్ బఠానీ, బీన్స్, క్యారెట్, పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న పొటాటోని కూడా నేను ఇక్కడ కడిగి వాటర్లో వేసుకున్నాను. మనం డైరెక్ట్ కట్ చేసి పెడితే నల్లగా అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ వాటర్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ప్రెషర్ కుక్కర్ని అయితే హీట్ చేశాను. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా హీట్ అయ్యాక సన్నగా పొడుగ్గా చీల్చుకున్న జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకొని దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుంటున్నాను. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వెజిటేబుల్ పులావ్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇవి కూడా వేగాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 5 నుంచి 6 వరకు మిరియాలు, అలాగే లవంగాలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 3 వరకు మరాఠా మొగ్గను కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 4 యాలకులు కూడా యాడ్ చేసుకున్నాను. అవి కూడా కాస్త ఫ్రై అయ్యాక అనాస పువ్వునైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవి షాజీరా అర టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక అనాస పువ్వును కూడా 2 అనాస పువ్వులను అయితే యాడ్ చేశాను. అలాగే 3 వరకు బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా పోపంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. అర టేబుల్ స్పూన్ అంతా జీలకర్రను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు పోపు వేగేంత వరకు, మనకు పోపు ఎప్పుడైతే వేగింది అని అనుకున్నప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఈ పోపులో అయితే యాడ్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో దోరగా ఫ్రై అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు పోపు వేగాక మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, నేనైతే చిన్నగా కట్ చేయలేదు, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను. అలాగే బీన్స్ని కూడా ఇక్కడ నేను యాడ్ చేశాను. అలాగే మనం మీడియం సైజులో పొటాటోని కట్ చేసి పెట్టుకున్నాం కదా, పెద్ద పెద్ద ముక్కలుగా, అవి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పీసెస్ అన్నీ కూడా గట్టిగా ఉంటాయి కాబట్టి ముందు అయితే వీటిని మనం ఒక 5 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే 5 మినిట్స్ తర్వాత ముక్కలు అయితే కొంచెం మెత్తపడ్డాయి. ఇప్పుడు ఫ్రోజన్ బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ వరకు అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లంని అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. అల్లం పచ్చివాసన పోయేంత వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు అయినా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే అల్లం వేగిందో ఇప్పుడు మనం అర టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ అంతా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ కూడా వెజిటేబుల్స్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. వడకట్టిన బాస్మతి బియ్యం అయితే ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లోకి అయితే నేను యాడ్ చేశాను. తడి అనేది ఉండకూడదు. అలాగే ఇందులోకి పుదీనా కూడా యాడ్ చేశాను. అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఇవంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో నేను ఎలా కలుపుతున్నాను. మనకు బియ్యం అనేది ఎక్కడ కూడా విరిగిపోకూడదు, అలా సాఫ్ట్గా కలపాలి. చూడండి, వీడియో క్లిప్లో నేను ఎలా తీసుకుంటున్నాను. అలా 3 to 4 minutes పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ నేను వెజిటేబుల్ పులావ్ని కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. ఆ లెక్క చొప్పున నేను 1.5 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే నీళ్లు పోసుకొని అలాగే రుచికి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు బౌల్లో కనుక ఈ వెజిటేబుల్ పులావ్ని వండుతున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి. ఇది కరెక్ట్ మెజర్మెంట్గా ఉంటుంది. ఈ లెక్క ప్రకారం చేస్తే బిర్యానీ అనేది సూపర్గా వస్తుంది. యాడ్ చేసిన వాటర్ అన్నీ కూడా బాగా ఒకసారి కలిపే విధంగా కలుపుకొని కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న కాజుని కూడా నేను యాడ్ చేసుకొని కుక్కర్ని అయితే విజిల్ పెట్టాను. ఒకే ఒక విజిల్ తోటి మనకైతే వెజ్ పులావ్ అయితే పొడి పొడిగా అయితే రెడీ అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో, చూడండి ఎంత పొడి పొడిలాడుతుందంటే, అలాగే రుచి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం ఇది వెజ్ కుర్మాలోకి చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా టమాటా పచ్చడి లాంటి కూడా వేసుకొని తింటే చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇంకా నాన్ వెజ్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే meeaaradhyaskitchen channel అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మన ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you for watching.